అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి. ఉజ్జయిని నగరానికి చెందిన రామానంద్ జీ మహారాజ్ తపో సంపన్నుడు, అద్భుత శక్తులు కలవాడని ప్రఖ్యాతి. అతడు తన పదో ఏటనే ఇల్లు విడిచి సన్యాసం స్వీకరించారు. చాలా సంవత్సరాలు ధ్యాన ముద్రల్లో ఉండి దివ్య శక్తులు పొందారు. ఎన్నో అద్భుతాలు ప్రత్యక్షంగా చూసిన ఈ స్వామీజీ పేదల విద్య కోసం ఆయన దక్షిణగా ఇరవై రూపాయలు తీసుకునేవారు. ప్రయాగ్రాజ్లో జనవరి పదమూడవ తేదీ నుంచి నలభై ఐదు రోజుల పాటు జరిగే మహా కుంభమేళాలో పాల్గొనేందుకు ఆయన ఉజ్జయిని నుంచి సిఫ్రా ఎక్స్ప్రెస్లో మధ్యాహ్నం ఒంటి గంటకు బయలుదేరారు. అయితే దామో స్టేషన్లో టికెట్ వెరిఫికేషన్ చేస్తున్న టీసీ ఈ స్వామీజీ దగ్గరకు వచ్చి టికెట్ చూపించమని అడిగాడు. తన వద్ద టికెట్ లేదని, ప్రయాగ్రాజ్లో జరిగే కుంభమేళాకు వెళ్తున్నానని, తన దగ్గర రామనామం తప్ప మరేదీ లేదని చెప్పారు. ముస్లిం అయిన ఆ టీసీ టికెట్ లేనిదే ప్రయాణించకూడదని వెంటనే కిందకు దిగిపోమ్మన్నామని చెప్పాడు. దైవ దర్శనం కోసం వెళ్తున్నానని, తన ఆశీర్వాదం ఉంటుందని ప్రయాణించడానికి అనుమతించమని స్వామీజీ వినమ్రంగా కోరారు. అందుకు ఆ టీసీ ససేమిరా కుదరదని రైలు నుంచి కిందకు దింపేశాడు. ప్లాట్ఫామ్ మీద స్వామీజీ ధ్యానంలో కూర్చున్నారు. పదహైదు నిమిషాల హాల్ట్ తర్వాత ట్రైన్ బయలుదేరేందుకు ప్రయత్నించినా ముందుకు కదలలేదు. ట్రైన్ ఆగడానికి కారణాన్ని గుర్తించేందుకు మెకానిక్లను టీసీ రప్పించారు. వాళ్ళు ఎంత ప్రయత్నించినా కారణాన్ని మాత్రం గుర్తించలేకపోయారు. ఎటువంటి లోపం లేకపోయినా ట్రైన్ కదలకపోవటం ఏంటో వారికి అంతు చిక్కలేదు. ఇంజిన్ను కూడా మార్చి చూశారు. అయినా ఒక అంగుళం కూడా కదలలేదు. సమస్య ఏమిటో మెకానిక్ ఇంజనీర్లకు కూడా బోధపడలేదు. టీసీకి టెన్షన్ మొదలైంది. స్వామీజీ మహిమాన్వితుడని, ఆయనను రైలులోకి ఆహ్వానిస్తే కదులుతుందని ప్రయాణికుడు ఒకరు టీసీకి చెప్పాడు. దీంతో టీసీకి అసలు విషయం అర్థమయ్యింది. వెంటనే స్వామీజీ దగ్గరకు వెళ్లి దయచేసి రైలు ఎక్కండి, ప్రయాగ్రాజ్ కు బయలుదేరుదామని చెప్పాడు. అయితే అందుకు ఆ స్వామీజీ అంగీకరించలేదు. తాను రైలు ఎక్కాలంటే రెండు షరతులను ఆమోదించాలని కోరారు. అవేమిటంటే, టికెట్ కొనే స్తోమత లేని అభాగ్యులను ఇబ్బంది పెట్టకుండా ప్రయాణానికి అనుమతించాలని, రెండవది ప్రయాగ్రాజ్ కు బయలుదేరి వెళ్లే సన్యాసులకు టికెట్ కోసం ఇబ్బంది పెట్టకూడదని, వాళ్లను ఉచిత ప్రయాణానికి అనుమతించమని కోరారు. అందుకు ఆ టీసీ అంగీకరించారు. స్వామీజీని దగ్గరుండి ఆయన ఇంతకు ముందు కూర్చున్న బోగీలోకి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. స్వామీజీ కూర్చున్న వెంటనే అందరూ ఆశ్చర్యపోయేలా రైలు ప్రయాగ్రాజ్ కు బయలుదేరింది. దాదాపు ఐదు గంటల పాటు నిలిచిపోయిన రైలు కూత పెట్టి బయలుదేరుతుండటంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు.